లక్ష్మీదేవి.
ఈ వీడియోలో హ్యాపీనెస్ ఉంటుంది, సాడ్ ఉంటుంది అండ్ ఎమోషనల్ కూడా ఉంటుంది. చూసేయండి.
వావ్, పీస్ఫుల్ బుద్ధ. ఆ రెండు చూస్తారు.
మా చెల్లె ఎగ్ రైస్ చేసింది. ఓ ఈమె మా హలో దోస్తులు, ఎట్లుర్రు అందరు? మంచిగుర్రా? నేనైతే మస్తున్నా. సో మొన్ననే ఇంట్లో దావత్ అయింది కాబట్టి కొంచెం కొంచెం హ్యాపీనెస్ ఉంటుంది కదా, సో అట్లనే అనమాట. So welcome to my channel Saikanna vlogs 2324. మా ఇంట్లో వ్రతంకి అండ్ నోములకి మా వాళ్ళు ఎవ్వరు రాలేరు. సో వాళ్ళకి రావద్దనమాట, మా నాన్నమ్మ చనిపోయింది కాబట్టి. సో ఇది సాటర్డే రోజు మా తాత మా నాన్నమ్మ అయితే సాయంత్రం వరకు వచ్చేసిర్రు. ఇక మా తాత డైరెక్ట్ ఇంట్లోకి వస్తలేడు, ఫస్ట్ మొత్తం ఎట్లా కట్టిరు ఏంది అనేది చూస్తుండు. జస్ట్ రెనోవేషన్ చేసినాం కాబట్టి ఆయన కొంచెం అర్థం కాలేదు. కొన్ని ప్లేస్లో ఇది ఈడుంటే బాగుండు, ఇది ఈడుంటే బాగుండు అనేసి అన్నాడు. నాయనమ్మ తాతకైతే నేనంటే చాలా ఇష్టం అనమాట వాళ్ళు. సో వాళ్ళు కూడా నా కోసం కొన్ని ఐటమ్స్ తీసుకొచ్చిర్రు. ఇదైతే సిరీస్ తీసుకొని వచ్చిండు. Thank you so much Sirish. Sirish ఎవరంటే మా మరిది అనమాట, మా చెల్లె వాళ్ళ హస్బెండ్. మా మామయ్య కూడా గోల్డ్ వాచ్ తీసుకొని వచ్చిర్రు. సో అది కూడా ఇందులో ఉంటుంది, చూడండి.
డబ్బాలలో వచ్చింది.
ఈ డబ్బు వచ్చింది, అయిపోయినాక డబ్బు. హాయ్, హ్యాపీ దివాళీ.
ఇంకా వేరే ఉన్నాయి
తర్వాత నెక్స్ట్ చూద్దాం సర్ప్రైజెస్. మా చిన్న బాబాయ్ రాగానే నా గిఫ్ట్స్ అయితే ఇచ్చేసిండు. చూడు, మస్తు.
ఎన్ని గిఫ్ట్లు ఇస్తున్నారు. Happy Diwali. Thank you.
Happy Diwali చెప్పినావా?
హ్యాపీ దివాళీ. అది ఓపెనా?
కొద్దిగా వేస్తే, ఒక అంగడి వేస్తే మన సాముకు తినిపిస్తాను.
అన్న ఫస్ట్ నోట్లో పెట్టుకో. వావ్, పీస్ఫుల్ బుద్ధ.
మీరు ఎక్కడెక్కడ
ఇట్లనే పెడదాం అక్క కదా.
ఏ కవర్ తీపెట్టా, తీసి పెట్టు.
వావ్, టూవా? Thank you.
This for both self I bought.
Thank you. ఎక్కడ పెట్టాలి?
అక్కడ మధ్యలో సెల్ఫ్లో పెడితే పైన ఆ చెట్టు తీసి.
చిన్నవా? It's my selection.
ఈ లోపే మా బాబాయ్ వాళ్ళందరూ అయితే వస్తుర్రు ఒక్కొక్కరు. చూడండి మా ఇంటికి ఎవరు వస్తుర్రు ఏంది. హాయ్ తేజ. అయ్యో, ఈమె చూడు.
మమ్మీ వాళ్ళు వచ్చిరా?
ఉన్నారు, అగోంది ఆడ కూర్చొని ముచ్చట్లు పెడుతు సందట్లో మందట్ల. చుట్టాలందరూ వచ్చినాక చేపల కూర అయితే వండుకొని తిన్నాం. నైట్ పటాకులు కూడా కాల్చినాం. సో మా భరత్ బాబాయ్ వాళ్ళకి తెలిసిన ఆయన ఉన్నాడు అనమాట. సో మా ఫ్యామిలీ మొత్తం ఆయననే వంటలు చేస్తాడు. సో అంకుల్ చాలా బాగా వండుతారు. సో మీకు కూడా ఎవరికైనా కావాలంటే నాకైతే కాంటాక్ట్ అవ్వండి, తెలిసిన వాళ్ళు మాత్రమే. సో ఫస్ట్ అయితే మనం పొయ్యికి పూజ చేయాలి కదా. సో పూజ చేసి కొబ్బరికాయ అయితే నేను కొట్టేసిన. కొట్టినాక నేను టిఫిన్స్ అయితే చేసిండు. బాంబినో చేయించినాము అండ్ నెక్స్ట్ పులిహోర చేయించినాము. బయట ఏం జరుగుతుందని చెప్పేసి బయటికి పోయినా. సో పోయేవరకు మా మానస మంచిగా ముగ్గేస్తుంది. ఎలిఫెంట్ ముగ్గు నేను చూడలే, షాక్ అయినా ఫస్ట్ చూసి. మానసకు ముగ్గులు కూడా వచ్చా అనుకున్నా. సో కలర్స్ కూడా వేసి మస్తు అయితే చేసింది. అంతలోపు మా డాడీ, మా బాబాయ్, మా ఆయన ముగ్గురు కలిసి పోయి యాటలు కూడా తీసుకొని వచ్చి, ముందు రోజు నైటే ఈ బాక్స్ తీసుకొని వచ్చి గోడకైతే మేము మూలలు కొట్టి పెట్టినాము. సో ఇది బాలమ్మకని స్పెషల్గా ఉంటుంది అనమాట గుడి.
అది కట్టాలి. సో మనం పాత ఇంట్లో మాకు ఉండేది, సో కొత్త ఇంట్లోకి వచ్చిన తర్వాత పెట్టుకోవాలి కదా అనేసి ఇప్పుడు పెద్ద పండుగ చేసి పెట్టుకుంటున్నాం అనమాట. ఎవరు పెట్టుకున్నా కూడా అట్లనే పండుగ చేసుకొని పెట్టుకోవాలి. ఈమె మా పిన్ని, సో తొట్టెలా రెడీ చేస్తుంది. నెక్స్ట్ అట్లనే వంటలేని ఏడు దాకా వచ్చిందని చెప్పి ఒకసారి చెక్ చేసిన. డబల్ కా మీఠా కోసం అంతా ప్రిపరేషన్ అయితే ఆడ అవుతుంది. కొంతమందికి బాలమ్మలు ఉంటాయి, కొంతమందికి ఎల్లమ్మలు ఉంటాయి, కొంతమంది ఉప్పలమ్మలు ఉంటాయి కదా. సో మా ఇంటికి అయితే ఎల్లమ్మ బాలమ్మ అని ఇద్దరు ఉంటారు అనమాట. సో బాలమ్మకి చేసినప్పుడు ఎల్లమ్మకి చేయరు, ఎల్లమ్మకి చేసినప్పుడు బాలమ్మకి చేయరు. నేను మా పెద్ద మామయ్య ఇద్దరం కలిసి అయితే మొత్తం అక్కడ క్లీన్ చేస్తున్నాం అనమాట. సో మాకు పాతవి గురిగిలు అవన్నీ ఉన్నాయి, కానీ కొత్తవి కూడా అద్దము, దువ్వెన, ఈర్పైన అవన్నీ ఇస్తారనమాట. దేవునికి బాలమ్మ సామాన్ అని మా ఊర్లో వేనన్న షాప్ అని ఫేమస్. సో ఆయన కడతాడనమాట, తీసుకొని వచ్చి అన్ని సున్నం కడికి మనం అన్ని కొత్తవి పెట్టాలి దేవునికి. మా మామయ్య ఎవ్రీ టైం ఎవరింటికి పోయినా సరే మా మామయ్యనే అందరికీ మంచిగా అన్ని హెల్ప్ చేస్తాడు. ఇవన్నీ పెద్దోళ్ళే చేయాలి, కాకపోతే మామయ్య ఒక్కడే చేస్తుండు కదా అని చెప్పేసి నేను హెల్ప్ చేసిన. సో హెల్ప్ అంటే నాకు కూడా తెలవాలి కదా ఎట్లెట్లా చేస్తుర్రు ఏంది అనేసి. ఎప్పుడు మనం సంవత్సరానికి ఒకసారి చేసుకునే పండుగ కాబట్టి మనకు కూడా అన్నీ తెలవాలి కాబట్టి నేనే ముందుండి అన్నీ చేసుకున్నా. సో ఫస్ట్ మన పాత గురుగులు అన్నీ తీసి మంచిగా వాటర్తో అంతా కడిగిన తర్వాత పాలతో కూడా కడుక్కోవాలి. పాలతోటి పైన రెండు కంచులు ఉంటాయి, ఒకటి గురిగి ఉంటుంది, దాంట్లో నల్ల పూసలు అవన్నీ పాతవి అన్నీ పక్కన పెట్టి మళ్ళీ కొత్త వేయాలి, పాతవి వేయాలి. అన్నీ ఏవి కూడా బయట అస్సలు వాడేయొద్దు. మనం తిన్న ఇస్తరాకు కూడా బయటికి అస్సలు పోవద్దు. ఈ బాలమ్మది వీడియో తీయడానికి మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, నాకు ఎవ్రీ టైం ఎప్పుడు నేను బాలమ్మ పండుగ చేసుకునేదన్నా మర్చిపోయినా చేసినా ఈ వీడియోలో చూడొచ్చు అని చెప్పేసి ప్రతీది కంపల్సరీగా ఏది చేసినా కూడా ప్రతీది వీడియో అయితే నేను తీసుకున్నా. సో పాలతో మొత్తం ఇట్లా కడుక్కున్నాకల్లా మంచిగా సున్నం పెట్టుకోవాలి. సున్నం పెట్టుకొని మధ్యలో జాజు పెట్టుకొని చుట్టూ బొట్లు అయితే పెట్టుకోవాలి. సో చిన్న మిస్టేక్ కూడా అనేది జరగొద్దు అనమాట. మన నోములకు ఎంత బాగా మనమైతే ఏది మిస్టేక్ చేయకుండా చేసినామో సో ఇప్పుడు కూడా అట్లనే చేసుకోవాలి. ఎల్లమ్మకైతే రెండు గురిగిలు ఉంటాయి, లేకపోతే మూడు ఉంటాయి కొంతమందికి. మాకైతే రెండే ఉంటాయి. సో బాలమ్మకైతే ఒకటే గురిగి ఉంటుంది, రెండు కంచెలు ఉంటాయి. బాలమ్మ అంటే ఇగో ఇవి రెండు బొమ్మలు ఉంటాయి అనమాట. దీన్ని బాలమ్మ అని అంటారనమాట. ఎప్పుడు మనం ఫస్ట్ నుంచి మా ఇల్లు ఎప్పుడైతే కట్టిరో అప్పటి నుంచి ఇవి ఉన్నాయి. అంటే మా ఆయన పుట్టినప్పుడు మా ఇల్లు కట్టిరనమాట, అప్పటి నుంచి ఇవి ఉన్నాయి. సో కంకణాలు కట్టాలి ఫస్ట్. కంకణాలు కట్టినాక పువ్వులు కట్టాలి. సో కంకణం అనేది ఇంపార్టెంట్ కాబట్టి నేను మామయ్యతోటే కట్టించిన. సో పువ్వులు అయితే నేను కట్టిన. ఈర్పైన దువ్వెన అని చెప్పిన కదా, వాటికి కూడా కంపల్సరీగా పువ్వులు కూడా పెట్టాలి. సో కొన్ని పువ్వులు ఇక్కడ పెట్టినాం, కొన్ని పువ్వులు అక్కడ పెట్టినాం. చూడండి మొత్తం బొట్లు అన్ని పెట్టినాక మంచిగా కనబడుతుంది కదా. సో లోపల గురిగి లోపలైతే గవ్వలు ఉంటాయి, చిన్న పింక్ కలర్ది ఏదో ఉంది చెక్కలాగా. నెక్స్ట్ నల్ల పూసలు పాతవి ఇవి అన్నీ కలిపి నల్ల పూసలు కలిపి పెట్టాలి. సో మామయ్య పెద్దోడు కదా, మామయ్యకి ఇచ్చిన, మామయ్యతోటే పెట్టించినాం. పైన గూట్లో ఆ పని అయిపోయిన తర్వాత కింద మంచి పెద్ద పటంలాగా వేయాలి. యాక్చువల్లీ ఇది వచ్చి సాకలోలో వేస్తారు. ఇక వాళ్ళు ఆటో పోయనికే చాలా లేట్ వచ్చిర్రు. సో అందుకని నేనైతే వేసేసిన. ఇదేంటంటే బియ్యం అనమాట. కుడికిస్తారు కదా ఒకటి బాలమ్మ సామాన్లలో, కుడుకతోటి 5 సార్లు మంచిగా నిండుగా పట్టి దండం పెట్టుకొని మనసులో మన కోరిక కోరుకొని అందులో మంచిగా వేయాలన్నమాట. 5 సార్లు వేయాలి. నెక్స్ట్ డే మార్నింగ్ అది 6 అవుతుంది, కంపల్సరీగా అవుతుంది, ఒకటి ఎక్కువ అవుతుంది. అదే మనకి బాలమ్మకున్న మహిమ. ఇంట్లో మంచిగా అరకతి బరకతి అంత వేయాలనేసి మంచి దండం పెట్టుకోవాలి. బియ్యం పోసినాక 5 తమలపాకులు పెట్టుకొని పసుపు కొమ్ము, ఖర్జూర, ఒక్కలు అన్నీ పెట్టుకొని మధ్యలో తమలపాకు పైన మాత్రము కుడుక పెట్టుకోవాలి. ఆ కుడుకల గౌరమ్మని పెట్టుకోవాలి. ఒక గులాలు అని ఒక జాకెట్ ముక్క కూడా ఆడ పెట్టుకోవాలి. ఊదైతే కంపల్సరీగా వేయాలి.
దండం పెట్టు, దండం పెట్టు.
లక్కీ జున్ను.
నానా రావిడా
అది చూస్తే భయపడుతుంది.
అదే.
ఏంటిది ఏంటిది?
మీద పెట్టినావా?
ఊదు.
కాదు, అది కాదు, అది కాదు.
ఊదు.
ఈ మంచిగా ఆనందంగా.
జై బోలో నానవాళ్ళ మాకి, బాలమ్మ తల్లికి. చాలు.
పాతింట్లో మాకు ఏడైతే దేవుడు ఉన్నాడో ఆడికే పోయి జర్తిచ్చింది మంచిగా ఈ ఆట మాకు. సో ఫైనల్గా అయితే ఇట్లా తొట్టెలు అయితే కట్టేసినాం. మొత్తం అంతా పెట్టినాక కట్నం పెట్టాలి, మన ఇష్టం ఎంత ఉంటే అంత పెట్టుకోవచ్చు. ఈ ఆట కోసినాక తలకాయ కాలాడ పెట్టాలి. నెక్స్ట్ డే మార్నింగ్ వరకు ఉండాలి. యాక్చువల్గా మేము మార్నింగ్ చేసినాం కాబట్టి నైట్ తీసేసినాం. ఈ ఆటను కోసినాక కొంచెం ముక్కలు తీసి అమ్మవారికి దగ్గరికి కూర వండాలి, కొంచెం అన్నం కూడా వండాలి. వండినాకల్లా అమ్మవారికి మనం నైవేద్యం అయితే అది పెట్టాలి. దానికన్నా ముందు మనం ఏం చేయాలంటే పిండి దీపాలు చేసుకోవాలి. పిండి ఉంటుంది కదా, దాంతో దీపాలు లాగా చేసుకోవాలి. అమ్మమ్మ అనమాట, మా ఆయన వాళ్ళ నానమ్మ, ఈమె దగ్గరుండి నాకు అన్ని చెప్తుంది, ఇట్లా చేసుకోవాలి ఇట్లా చేసుకోవాలని. ఇక ఊకైతే ఎవరు చెప్పారు కదా. సో ఆమె ఆ ఏజ్కి 95 ఇయర్స్ ఆమెకి ఇంకా గుర్తున్నాయి అంటే దీపాలు అయితే వేసుకొని మనం ఒత్తులు వేసుకోవాలి. అలా ఒత్తులు కూడా ఇంటూ లాగా వేసుకోవాలి. అంటే ఒక ఒత్తులో 4 దీపాలు రావాలన్నమాట. సో 5 కాబట్టి 5 ఇస్తరాకుల రౌండ్గా పెట్టాలి. మటన్ మొత్తం దగ్గరకు వండుకోవాలి, రసం అయితే పెట్టొద్దంట. సో అది తెలియదు కాబట్టి మొత్తం ముక్కలు ముక్కలు వేసి పెట్టిన అన్నం అయితే నిండుగా ఉండాలి. ఇస్తరాకు నిండుగా ఒకటే ఇస్తరాకు పెట్టాలి, రెండైతే అసలు పెట్టొద్దు. అదంతా పెట్టిన తర్వాత సాకలు అయితే పోసి అందరైతే దండం పెట్టుకోవాలి. కంపల్సరీ కళ్ళు కూడా ఉండాలి, మందు ఉండాలి. యూట్యూబ్లో చేసి నేను ఏ వీడియోకి మా ఆయన అయితే సపోర్ట్ చేయడు, కాకపోతే దీనికి మాత్రం సపోర్ట్ చేసిండు. ఎందుకంటే ఇవన్నీ తెలియదు కదా మనకి, పెద్దోళ్ళు చేసేటివన్నీ. సో ఇట్లా మనం వీడియో తీసుకొని పెట్టుకుంటే ఎందుకంటే లైఫ్ లాంగ్ మనకి యూట్యూబ్లో ఉండిపోతుంది అని చెప్పేసి. సో ఫైనల్గా అయితే మన బాలమ్మ మొత్తం చేసేదంతా అయితే అయిపోయింది. సో ఇట్లా చేయాలి, దాని తర్వాత సాకలు అయితే పోయాలి.
మళ్ళీ చేపిస్తా చూడు. సత్యం సరంగా చూడాలి.
చెప్పు.
పొద్దున బ్యాంకును టమాటా రైస్.
మార్నింగ్ టిఫిన్ అయింది అండి.
సాంబార్.
సాంబార్,
Paneer masala, white rice, bagara rice,
mutton, chicken,
mutton, chicken, boti fry.
ఇంట్లో అయితే మొత్తం అయిపోయినాకల్లా బయట వంటలు ఏడదాకా అయినాయి ఒకసారి లుక్ వేసుకున్నాను అనమాట. సో చికెన్ అయితే కలిపి నేను పోయేసరికి మా ఇంట్లో బ్యాక్ సైడ్ మంచి ప్లేస్ అయితే వచ్చింది వంట చేయనీకే.
Chilli sir, tomato sir, వెస్టర్న్ సార్, పచ్చికారం, ఎర్రకారం, అల్లం వెల్లిగడ్డ, ప్లస్ పసుపు, ఉప్పు, కారం.
సాజీర వేయాలి.
సాజీర.
సాజీరా, కొత్తిమీర, పుదీనా.
ఇగో గింతింత సాజీర, ఎక్కువ లేదు.
బిర్యానీ ఆకు.
బిర్యానీ ఆకు.
పెద్ద పెద్ద బావార్చిగా చూపిస్తా వీడియో.
మటనా? గా చూడురి, డబల్ కా మీఠా అయితే చూస్తుంటేనే ఎంత మంచిగా అనిపిస్తుంది కదా. సో పైన చెర్రీస్, డ్రై ఫ్రూట్స్ అండ్ పేనీలు కూడా వేసిర్రు. లుక్ అయితే బాగుంది. అంకుల్, సూపర్ అయింది అంకుల్ డబల్ కా మీఠా.
ఓకే, ఓకే అమ్మ.
వ్రతం రోజు అయితే నేను జడ 500 పెట్టి వేయించుకున్నా. సో ఈ రోజు అయితే మా పిన్ని సేమ్ అదే జడ నాకు ఫ్రీగా వేసింది, బాగా అయితే వేసింది. సో
మోడల్ మోడల్ అయిపోతాడు ఇప్పుడు.
అగో ఆయన చూపెట్టు, ఆయన చూపెట్టు. బాబాయ్ స్నానం చేయలేడు, ఏం చేయలేడు, కూర్చున్నాడు అన్నాడు పొద్దుగాల స్నానం. ఇక ఇంటికి వచ్చిన చుట్టాలందరినీ వల్కరియాలేగా. సో స్టార్ట్ అయిపోయింది అనమాట. వీళ్ళందరూ మా యారాండ్లు, మా యారాండ్ల పిల్లలు. కళ్ళు ఎవరు తాగుతారు, థమ్స్అప్ ఎవరు తాగుతారు అండ్ స్ప్రైట్, మజా అవన్నీ ఎవరెవరు ఏమేమి తాగుతారు అన్నీ కనుక్కొని అందరికైతే డిస్ట్రిబ్యూట్ చేసేసిన. మా తమ్ముడు నవీన్ అండ్ మా సాయి మామ కూడా వచ్చేసిండు. పిలవంగానే వస్తాడు. మేము ఏ దావత్కి పిలిచినా వస్తాడు. Thank you మామ. మళ్ళీ ఒకసారి, మళ్ళీ ఒకసారి.
ఎట్లుంది చికెన్?
సాక్షిమామ, మీరు మళ్ళీ రేపు మాకు అంటారా అని. హాయ్ వర్షిని, మీ దావత్ ఎప్పుడు ఇస్తారు?
మందు అయితే మ్యాండేటరీ కదా మనకి దావత్లా. సో మందు అనేది స్పాన్సర్ చేయాలన్నమాట మనం ఫస్ట్ వచ్చేది. మా ఇంకొక అత్త. ఏం తాగుతారని చెప్పి మరి మరి అడిగి మరీ ఇచ్చిన అందరికి. కళ్ళు తీసుకో. వెరీ గుడ్, అట్లా ఉండాలి.
కన్నా తీయలేదు.
మా పాప. మందు అయితే ఉండాల్సిందే మ్యాండేటరీ. మందు, సుక్క.
బొక్క.
ఏంది బాబా ఇంత పురుసత్గా కూర్చున్నావు? ఆకలేసి. హాయ్. బోటి. మా నర్సింగ్ బాబాయ్ కూడా వచ్చేసిండు. సో ఆయన కూడా ఇల్లు మొత్తం చూస్తుండు. సో మమ్మీ, డాడీ అండ్ ఇంకా వేరే పిన్ని వాళ్ళు, బాబాయ్ వాళ్ళు అందరూ వచ్చిర్రు. సో కొంతమంది మిస్ అయినాయి. మిస్ అయిన వాళ్ళవి మాత్రం లేవు, ఉన్న వాళ్ళవి మాత్రమే ఉన్నాయి. సో ఇంటికి వచ్చిన వాళ్ళు కూడా కొంచెం ఎంటర్టైన్మెంట్ ఉండాలని చెప్పేసి అందరితోటి చిన్న రీల్ అయితే చేయించిన అది. సో మేఘమా మేఘమా అని సాంగ్ అయితే నేను ఒకటి రీల్ చేయించిన, చూడండి ఎట్లుందో. కామెంట్ అయితే చేయండి, మర్చిపోకూడదు.
మేఘమా, నీలి మేఘమా.
ఎదురు చూశాని పూల జల్లుకి. వర్షమా, వలపుల వర్షమా, కాచుకున్నా నీ మొదటి ముద్దుకి. కన్ను మూయల, చెవి మోగల, ముద్ద మింగల, నోట నవ్వల. చెయ్యూపల, కాలు కదపల, ఆ విసుగులు ఏ మెరుగల. ఓ మేఘమా, మేఘమా, ఎదురు చూశానే. మేఘమా, నీలి మేఘమా, ఎదురు చూశాని పూల జల్లుకి.
మీరు గమనించారో లేదో కానీ ఈ వీడియోలో మాత్రం 2 ఇయర్స్ బాబు నుంచి 95 ఇయర్స్ ముసలామె వరకు ఉన్నారు. సో అందరికైతే కవర్ చేసేసిన అని చెప్పేసి నేను అనుకుంటున్నా. సో రైస్ అయితే మొత్తం పెట్టేసినాము. ఆఫ్టర్నూన్ లంచ్ అయితే స్టార్ట్ అయిపోయింది. అండ్ వీళ్ళందరూ మా ఆడపడుచు వాళ్ళు, యారాన్లు, పిల్లలు వాళ్ళందరూ అని చెప్పినా కదా. సో వీళ్ళందరూ అయితే ఇక్కడ తింటారు. డబల్ కా మీఠా కూడా మేము చేయించినాము. సో ఆ క్లిప్పింగ్ నేను మిస్ అయినా ఏమో నన్ను డౌట్ వస్తుంది. చూడనైతే చూడండి, చూసిన వాళ్ళైతే కామెంట్ అయితే చేయుర్రి. వీళ్ళైతే మా మేస్త్రి, మా ఇల్లు కట్టిన వాళ్ళు. సో వాళ్ళు వాళ్ళ వైఫ్స్ అందరు వచ్చారు. మేస్త్రి వాళ్ళకి మేము బట్టలు కూడా పెట్టినాం.
ఏం కాలేదా మీకు?
కొంచెం తొందరగా అయినాం కదా.
ఆకలి ఎక్కువ కావాలని మాట్లాడుకుంటున్నాం.
డబల్ కా మీఠా అయితే ఇట్లా చేయించినాం, చాలా మంచిగా అయింది. బ్రెడ్ బ్రెడ్ అట్లనే ఉంది. సో అన్ని మేము ఏమైతే వండి పెట్టినామో అవన్నీ కూడా వీడియో అయితే తీసేసిన, చూసేయండి.
హాయ్ మామా.
Hi, hi, hi.
Hi, thanks for coming.
Welcome. మొత్తం చేంజ్ అయిపోయింది ఇల్లంతా.
బాగుందా? లోపల చూసేద్దాం. రాలేదు కనీష్, రాలేడు. హాయ్ అనీష్.
హాయ్.
కనీష్ ఎప్పుడు ఎక్కడికి రాడు.
వీళ్ళు మా చిన్న నాన్నమ్మ వాళ్ళ పాప అనమాట, చిన్న ఆమె, చిన్న అత్తయ్యమే. సో వాళ్ళ హస్బెండ్ ఇంకొంతమంది రాలేరు చెప్పినాం కదా, చెప్పిన వాళ్ళైతే వచ్చారు కొంతమంది.
ఇగో అనీష్, ఇద్దరు అత్తలు తింటారు చూడుడా. అగో.
అందరు తిన్నారా లేదా అని చెప్పేసి ఫైనల్గా అయితే అందరిని ఒకసారి అడుచుకున్నా అనమాట, ఎవరు తిన్నారు ఎవరు తినలేరు అందరినీ. సో మా తాతకు బేజ కావాలంటే అడుగుతుండు. అందరు తిన్నాక ఇంటికి పోయేటోళ్ళు ఒక ఛాయలు కూడా తాగి పోతురు అనేసి మా బాబాయ్ పక్కకి కామెంట్ చేస్తారు. సో అది కూడా కొంచెం వీడియో అయితే తీసినా, చూసిన వాళ్ళు అయితే ఏమనుకోకుర్రి.
చాయ్ లొల్లి.
తాగురి. తిన్నది అరగడానికి చాయ్ ఇచ్చి పంపిస్తున్నాం అబ్బా.
అందరికి వచ్చిందా చాయ్?
మా చెల్లె వాళ్ళందరికీ బట్టలు పెట్టినా కూడా మా మామయ్యకి స్పెషల్ గిఫ్ట్ అయితే తీసుకొని వచ్చారు. Thank you so much. So watch అనమాట, చాలా అయితే చాలా బాగుంది. శామోగాడు ఇచ్చిండు వాచ్, రోజు పెట్టుకొని తిరుగుతుండ అబ్బా మా మామయ్య అయితే. సో ఇప్పటివరకు ఆయన ఎప్పుడు కూడా వాచ్ పెట్టుకోలేడు, ఫస్ట్ టైం వాచ్ పెట్టుకున్నాడు. Thank you Samu. Watch అయితే గోల్డ్ కలర్లో ఉంది, చాలా అయితే చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ నేను వచ్చిన వాళ్ళందరినీ కూడా పలకరించేసిన. సో వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్లు కూడా ఏమున్నాయో చూడురి. మా ఫ్రెండ్ అయితే వచ్చింది నా ఇంటికి, చాలా బెస్ట్ ఫ్రెండ్ అనమాట నాకు.
Thank you.
Welcome to my home.
మా బెస్ట్ ఫ్రెండ్, చాలా ఇష్టం నాకు ఈ మంచి. ఇంకా లేట్ వచ్చింది కాకపోతే.
లేట్ వచ్చిందని ఒక మొట్టికాయ అయితే వేసిన గుర్తుండాలని చెప్పేసి. మేమిద్దరం చిన్నప్పటి నుంచి ఎల్కేజీ నుంచి 10th class వరకు ఒక్కటే క్లాసు, ఒక్కటే బెంచ్లో కూర్చున్నాం, పక్క పక్కకే కూర్చున్నాం అనమాట. చాలా జిగ్రి నాకు.
నువ్వు రావడమే గొప్ప నాకు తెలుసా. అగో మా ఫ్రెండ్ గిఫ్ట్ ఇచ్చింది. మా ఫ్రెండ్ గిఫ్ట్ ఇచ్చా. ఏ ఉండు. So much.
మా ఫ్రెండ్ తెచ్చిన గిఫ్ట్ చూసి ఎందుకో నేను ఎమోషనల్ అయితే అయిపోయినా. సో అట్లుండాలి కదా ఫ్రెండ్స్ అంటే, ఎప్పుడు కలిసిమెలిసి. సో నాకు ఆనంద బాష్పాలు అయితే వచ్చేసినాయి, మస్తు ఏడ్చిన నేను.
నా కళ్ళల్లో ఆనంద బాష్పాలు. ఇప్పుడు ఇట్లనే ఉండాలి మనం లైఫ్ లాంగ్.
మా డాడీ వాళ్ళు నాకు తిరుపతి నుంచి మా డాడీ అది తీసుకొని వచ్చిండు, పెద్ద ఫ్రేము వెంకటేశ్వర స్వామిది. Thank you so much mom and dad. So ఫైనల్గా thank you so much for watching my video. Please subscribe. So 12 వాలా అంట పటాకి పెద్దది కాలుస్తుంది మా బిడ్డే, సుడూరి.
హర్ష, దూరం జర.
అరే హర్ష.
దూరం జర.
పైకి పెట్టు.
ఒకటి టుప్పు. 1, 2, 3, 4, 5.
ఇంట్లో అయితే
సౌండ్ వస్తలే పైన డుమ్మా.